కూడా.
ఈ నెల 16న ప్రధాని నరేంద్ర మోదీ శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారిని దర్శించుకుంటారని ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. శ్రీశైలం క్షేత్రానికి మొట్టమొదటిసారిగా ప్రధాని వస్తున్నట్లుగా మంత్రి చెప్పారు. దసరా ఉత్సవాల నేపథ్యంలో స్వామి అమ్మవార్లకు మంత్రి రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, చైర్మన్ రమేష్ నాయుడు పట్టు వస్త్రాలను సమర్పించారు. ఆలయ రాజగోపురం వద్ద మంత్రి, ఎమ్మెల్యే, కలెక్టర్ రాజకుమారికి ఈవో శ్రీనివాసరావు, అర్చకులు ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అటవీశాఖ, దేవాదాయ శాఖకు ఉన్న వివాదాలను పరిష్కరించి శ్రీశైల మహాక్షేత్రం టూరిజం ప్రాంతాల అభివృద్ధికి నిధులు మంజూరు చేయిస్తామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు.
రేపు ప్రధానమంత్రి గారు 16వ తేదీ రాబోతున్నారు. ఈ క్షేత్రానికి బహుశా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారి ఇక్కడికి రాబోతున్నారు. ఇక్కడ ఈ యొక్క క్షేత్రం యొక్క మహిమ మరి ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కలిసి ఆ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి ఇక్కడికి వచ్చినప్పుడు అనేక విషయాలపైన ప్రధానమంత్రి గారికి ఇక్కడ ఉన్న సమస్యలు, కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం, ఆలయ అభివృద్ధి కాదు పర్యాటక రంగ అభివృద్ధిలో కూడా నిధులు మంజూరు చేయమని కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయం కోరడానికి అన్ని రకాలుగా ఇవాళ ప్రాజెక్ట్ రిపోర్ట్లు తయారు చేస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు సూచించే మేరకు వీటన్నిటినీ నిర్మాణం చేయటమే కాకుండా ఒక టెంపుల్ టూరిజం కారిడార్ని కూడా తయారు చేయడానికి మన రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం, కర్ణాటక రాష్ట్రం, అలాగే తమిళనాడు, ఒరిస్సా ఇలాంటి అన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాలతో సమన్వయం చేసి ఒక పెద్ద టూరిజం కారిడార్ని టెంపుల్ టూరిజంగా చేయడానికి ఇవాళ మేమందరం కూడా చేస్తూ ఉన్నాం. అటవీ శాఖకు, ఆలయానికి, దేవాదాయ శాఖకు ఉన్న మధ్య చిన్న వివాదాన్ని కూడా మేము పరిష్కరించుకుంటాం. తప్పనిసరిగా దీనివల్ల మేలు జరుగుతుంది. రేపు ప్రధానమంత్రి గారు 16వ తేదీ రాబోతున్నారు. ఈ క్షేత్రానికి.
చిన్నగా నడవాలి, చిన్నగా నడవాలి.
ఇవే బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి 99TV.